కుటుంబ సభ్యులతో కలిసి గంగమ్మ తల్లికి సారెను సమర్పించారు TTD chairman, Tirupati MLA Bhumana Karunakar Reddy, YSRCP Tirupati MLA అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి. గంగజాతర సందర్భంగా శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లికి TTD chairman, Tirupati MLA Bhumana Karunakar Reddy, YSR Congress party Tirupati MLA అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి గురువారం ఉదయం తమ కుటుంబ సభ్యులతో కలిసి సారె సమర్పించారు. స్థానిక పద్మావతిపురంలోని భూమన నివాసం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అమ్మవారి ఆలయం వద్దకు శోభాయాత్ర చేపట్టారు. పళ్లాల్లో పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు, రవిక, పట్టుచీర కానుకలను ఊరేగింపుగా తీసుకువచ్చి అమ్మవారికి సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. గ్రామదేవత గంగమ్మకు సారె సమర్పించే కార్యక్రమం వైభవోపేతంగా నిర్వహించారు. ఆధ్యాత్మిక యాత్ర ఆద్యంతం భక్తి పారవస్యంతో పులకించింది. భూమన నివాసం వద్ద నుంచి అమ్మవారి ఆలయం వరకు వీధులన్నీ వేపాకు, మామిడి, అరటి తోరణాలమయంగా మారాయి. సారె సమర్పణ మహోత్సవం సందర్భంగా దారి పొడవునా మహిళా భక్తులు పసుపు నీళ్లు కుమ్మరిస్తూ కర్పూర హారతులిస్తూ స్వాగతించారు. గంధం బొట్లు పెట్టుకుని వేపాకు చేతబూని వివిధ వేషధారణలతో విచ్చేసి భక్తి ప్రపత్తులు చాటుకున్నారు. జానపద శైలిలో సాగే అమ్మవారి కీర్తనలతో డప్పు వాయిద్యాల మధ్య భక్తులు లయబద్ధంగా చిందేస్తూ సాగారు. గంగమ్మ నామ స్మరణలతో ఆధ్యాత్మిక క్షేత్రం హోరెత్తింది. నవదుర్గలు, తప్పెటగుళ్ళు, డప్పులు, తీన్మార్, కీలుగుర్రాలు, కొమ్ము కొయ్య, దింస, పగటి వేషగాళ్లు, పులివేషాలు, గరగళ్లు, బోనాల కళా ప్రదర్శనలు అందరినీ ఎంతగానో ఆకర్షించాయి. భూమన నివాసం వద్ద నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో YSR Congress party Tirupati MP అభ్యర్థి గురుమూర్తి, ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం, శ్వేత డైరెక్టర్ భూమన్, నగర మేయర్ డాక్టర్ శిరీష పాల్గొన్నారు.
స్వామివారి తన ప్రియమైనటువంటి చెల్లెలికి సారె ఇచ్చేటువంటి సాంప్రదాయం కూడా ప్రారంభమయ్యింది కూడా భారతదేశంలో గంగమ్మ గుడి ఆలయం నుంచే. తన చెల్లైనటువంటి గంగమ్మకు అన్నగా ఆయన గంగమ్మ ఉత్సవాలప్పుడు సారె పెట్టడం మొదలు పెడితే అది ఇప్పుడు అనేక దేవాలయాలకు ప్రాకినటువంటి విషయం మనకందరికీ కూడా తెలుసును. 40-50 ఏండ్ల క్రితం మేము చిన్నతనంలో గంగమ్మ జాతర అంటే రాయలసీమకంతా కూడా ఓ తలమానికంగా పెద్ద ఎత్తున రాయలసీమ మొత్తం అంతా కూడా తరలి వచ్చి ఈ జాతరలో పాల్గొనేటువంటి వాళ్ళు. 50-40 ఏండ్ల నుంచి బయట ప్రాంతాల వాళ్ళు ఇక్కడ స్థిరపడ్డ తర్వాత ఈ గంగమ్మ చరిత్రను గురించి, ప్రాశస్తిని గురించి తెలుసుకోలేకపోవటం మూలంగా మనం అవుననుకున్నా కాదనుకున్నా కొద్దిగా మసకబారిన మాట వాస్తవం. కానీ మళ్ళీ ఆ గంగమ్మ వైభవాన్ని పునరుజ్జీవన చేయటానికి, పునరుత్తేజం కలిగించటానికి tirupati లో ఉన్నటువంటి పౌరులంతా కూడా నడుం బిగించి గత 2-3 సంవత్సరాలుగా అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. గంగమ్మ తల్లి ఆలయం 1843లో బ్రిటిష్ వారు హతీరాంజీ మఠం వారికి tirumala tirupati పాలక బాధ్యతలు అప్పగించిన దాదాపు 21 దేవాలయాలలో తాళ్లపాక చినగంగమ్మ ఆలయం కూడా ఉండేది. ఇది పూర్తిగా వెంకటేశ్వర స్వామికి అనుసంధానమై ఉన్నది అన్నది చరిత్ర చాలా స్పష్టంగా.